ఫ్రెండ్స్, గుండెపోటుతో YCP టాప్ నేత కన్నుమూత, విషాదంలో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గుండెపోటుతో వైఎస్ఆర్సీపీ నాయకుడు మృతి. గుండెపోటుతో వైఎస్ఆర్సీపీ నాయకుడు అయితే కన్నుమూశారు. వివరాలు చూస్తే మండలంలోని ఉరవకొండ మండలంలోని పెదముష్ణూరుకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు మీనుగ మల్లికార్జున్ అలియాస్ అర్జున్ అంటారు ఆయన్ని, 55 సంవత్సరాలు, గుండెపోటుతో సోమవారం నాడు మృతి చెందారు. మృతుడి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తెలిపిన మేరకు ఈ నెల 4న వెలువడనున్న ఎన్నికల ఫలితాలపై గత 3 రోజులుగా గ్రామస్తులతో మల్లికార్జున తీవ్రస్థాయిలో చర్చలైతే జరుపుతున్నాడు. ఇక ఈ నెల 1న వెలువడిన ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు చూసి ఎంతో ఆసక్తితో గమనించాడు. ఇదే అంశంపై సోమవారం తన సోదరుడి ఇంట్లో కూర్చొని ఆ ఎగ్జిట్ ఫలితాలపై చర్చిస్తూ ఒక్కసారిగా ఛాతీలో నొప్పిగా ఉందంటూ కుప్పకూలాడు. కుటుంబ సభ్యులు వెంటనే ఉరవకొండలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆయన గుండెపోటుతో మృతి చెందినట్లు నిర్ధారించారు. దీంతో పెద్ద ఎత్తున ముష్నూరులో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎమ్మెల్సీ why Sivarama Reddy పెదముష్టూరుకు చేరుకొని మల్లికార్జున మృతదేహాన్ని పరిశీలించి నివాళులర్పించారు. బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పారు. ఎన్నికల ఫలితాలపై తీవ్ర ఒత్తిడికి గురి కావడమే కారణమంటున్నారు బంధువులైతే కనుక. ఈ ఘటన ఉరవకొండ మండలం పెదముష్టూరుకి దగ్గర అయితే జరిగింది.